వ్యాన్లు ఉంటేనే బాగుండేది, చక్కగా మా ఇంటికి వచ్చేయని చెప్పి మాట్లాడుతున్నారు.
అవునండి అంటారు. ఎందుకంటే వాళ్ళకేంటంటే స్వాహా చేసుకుంటానికి అదే అవకాశం.
అవును.
రెండు రోజులు మూడు రోజులు మించి ఇవ్వరు, మొత్తం మిగిలిపోతాయి కదా. ఈ ధాన్యం బియ్యం అన్నీ కూడా అమ్ముకునేది వాళ్ళే కదా. వాళ్ళ వాళ్ళు అదే చెప్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది కనుక చెప్తారు. ఖచ్చితంగా మా వార్డులో జనాలు లేని టైంలో సైరన్ ఏదో అంబులెన్స్ సైరన్ సైరన్ వేసుకుని రావటం, ఒక ఐదు నిమిషాలు సెంటర్లో రావటం, వెళ్ళిపోవటం. ఏమంటే నూటికి దాదాపు అరవై డెబ్బై మంది మిస్ అయ్యేవాళ్ళు. ఆ బియ్యాన్ని వీళ్ళు స్వాహా చేయటమే. వాళ్ళు అదే చెప్తారు కదండి. ఇవాళ chandrababunaidu గారు అది రద్దు చేసి మన ఫస్ట్ తారీఖు నుంచి పదిహేనో తారీఖు ఇవ్వటం అది అద్భుతం అనమాట. ప్రతి పేద రైతుకి, ప్రతి అందరికీ కూడా, ప్రతి కుటుంబానికి కూడా రేషన్ బియ్యం అనేది అందుతున్నాయి. నూటికి నూరు శాతం పర్ఫెక్ట్.
అనగారు ఇప్పుడు చూసుకుంటే ఈ chandrababunaidu అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క పథకాన్ని అవలంబిస్తూ ఉన్నారు. రీసెంట్గా తల్లికి వందనం కూడా ఇచ్చేసారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి బురద చల్లడానికి వేరే మార్గం ఏమీ లేదు. నిన్నటి వరకు దాని మీద బురద చల్లారు, ఇప్పుడు అది కూడా ఇచ్చేసారు.
అవునండి.
నెక్స్ట్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
వాళ్ళు జుట్టు పీక్కుంటానండి, జుట్టు పీక్కుంటాయి. మొన్నటి వరకు ఏం చేశారంటే సూపర్ సిక్స్ అన్నారు బాబు, అన్నీ chandrababunaidu గారి మాటలన్నీ ఉత్తిదే, అన్నీ వేస్ట్ మాటలు అన్నారు. ఇవాళ సూపర్ సిక్స్ చేయలేదు అని అంటానికి ఎవరు సరిపోరండి, ఎవరు సరిపోరు. అన్నీ కూడా అమోఘం చేశారు. రేపు ఆడవాళ్ళకు కూడా ఇరవై ఒకటినేమో రైతులకేమో అన్న అన్నదాత సుఖీభవ రైతులు ప్రతి రైతులకి పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఆడవాళ్ళు కూడా బస్సు ఫ్రీ కూడా చేస్తారు. అన్న దాంట్లో మాట నిలబెట్టుకుంటంలో tdp కేడర్ నెంబర్ వన్. దాంట్లో chandrababunaidu గారు అమోఘం అద్భుతం ముందు ప్లానింగ్లో ఉంటారు ఆయన. అది
అనేవారు ఇప్పుడు మరి రైతుల కోసం, మీరు రైతు అంటున్నారు, రైతుల కోసం అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇవ్వడానికి రంగం సిద్ధం చేశారు. ఇది కనుక పూర్తయితే ఇక chandrababunaidu గారు టాప్ మోస్ట్ లీడర్ అనిపించుకోవడంలో ఏమైనా ఉందా?
టాప్ మోస్ట్ లీడర్ అండి ఆయన, పవర్ఫుల్ టాప్ మోస్ట్ లీడరు. ఆయన సీఎంగా ఉండటం మన ఆంధ్ర రాష్ట్ర అదృష్టం, దాంట్లో డౌటే లేదు. అందరూ అదృష్టం అనమాట. లేకపోతే మరో బీహార్లా చేసేవాళ్ళండి వీళ్ళు. చదువుకునే పిల్లల మీద, మామూలు గ్రామ పెద్దల మీద, అందరి మీద కేసులే. ఈ ఊరే కాదు, ప్రతి గ్రామంలో కూడా వైసీపీ వాళ్ళు కేసులు పెట్టి ఉన్నా తప్ప ఊరిని ఉద్ధరించింది లేదు. ఏమంటే ఈ ఇప్పుడు ఈ ప్రభుత్వం అమోఘం అద్భుతం. chandrababunaidu గారు సీఎంగా ఉండటం, ప్రధాని మన మోదీ గారు ఉండటం, మన యూత్ స్టార్ pawankalyan గారు ఉండటం మన ఆంధ్ర రాష్ట్ర అదృష్టం. ఇలాగే కొనసాగాలని నూటికి నూరు శాతం కూడా ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాగే కొనసాగుద్ది. ఈ ప్రభుత్వమే ఉమ్మడి కూటమి ప్రభుత్వం నెంబర్ వన్గా నడుస్తుంది.
అనగారు ఈ సంవత్సరం పరిపాలనకి chandrababunaidu గారికి వందకి ఎన్ని మార్కులు వేస్తారు?
వందకి వంద శాతం వేసేయచ్చండి, డౌట్ లేదు.
ఓకే
పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాం. ఆయన హై విజన్, సూపర్ పవర్ మనిషి అనమాట ఆయన. అట్టాట అట్టాటి మేధావులు ఉండటం మన అదృష్టం. వందకు వంద మార్కులు వేసేయచ్చు, దాంట్లో డౌట్ లేదు.
ఓకే.
అది
అనగా ఇప్పుడు అమరావతి రాజధాని పనులు ఈసారి chandrababunaidu గారి హయాంలో పూర్తవుతాయి అంటారా?
అవుతాయండి, అవుతాయి. ప్రతి రైతుకి ఇది వైసీపీ ఉన్న రైతులకు కూడా ఆశపడుతున్నారు. ఎందుకంటేనండి వైసీపీ ప్రభుత్వంలో ధాన్యం డబ్బులు పడలేదు. ఆ ధాన్యం మన వర్ష ఇప్పుడు వర్షాలు పడుతుంటే చేలలో రాసులు ఉండిపోయినాయి, సంచులు దొరకల. ఆ సంచులు కొద్దిగా పోతే బ్లాక్మెయిల్, ఆ లీడర్లే ఆ గోడౌన్లు కాడ తీసుకుంటాం, రైతులకి ఇవ్వకపోవటం, tdp వాళ్ళని కక్ష కట్టి సాధించడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి. ప్లస్ ధాన్యం డబ్బులు పట్టడానికి నెల నుంచి మూడు నెలలు మినిమం నాలుగు నెలల వరకు పడల, చాలా మిస్ అయినవి కూడా ఉన్నాయి. ఇదే మన tdp ప్రభుత్వం వచ్చి సంచులు నెంబర్ వన్ సంచులు మనం అడక్కోకుండా నమోదు చేసుకుంటాం.